అన్న మీరు చెప్పండి, ఇప్పుడు జరిగిన సంఘటన దేనికోసం ఎందువలన జరిగింది అనుకుంటున్నారు?
ప్రజెంట్ మోటివ్ అయితే మాకు కూడా ఏం ఎగ్జాక్ట్లీ తెలీదు. కానీ ఇన్వాల్వ్ అయింది మాత్రం మా పెద్దమ్మ ఇన్వాల్వ్డ్, మళ్ళీ ఇద్దరు వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇన్వాల్వ్డ్. మోటివ్ మాకు కూడా ఎగ్జాక్ట్లీ తెలీదు. కానీ మేము అనుకోవడం ప్రకారం అయితే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అండ్ ఆస్తి కోసం చేసిండ్రు అంతే, సింపుల్గా.
ఎప్పుడైనా మీ చెల్లి మీకు ఫోన్లో మాట్లాడి వాళ్ళిద్దరి మధ్య జరిగే వివాదాలు ఏమైనా చెప్పిందా?
ఏం లేదు. అంటే నేను రెగ్యులర్గా నేను టచ్లోనే ఉంటాను అందరితోని. నార్మల్గా వాళ్ళ మధ్యలో గొడవలు రావు, చాలా బాగుంటారు. అందుకని మేము కూడా డౌట్ పడలేదు, మా పెద్దనాన్న కూడా డౌట్ పడలేదు.
మీరు హైదరాబాద్లో ఉంటారా, ఇక్కడ ఉంటారు?
లేదు, నేను బెంగళూరులో ఉంటాను.
బెంగళూరులో ఉంటారు. ఓకే
కానీ ఇద్దరు చెల్లెలు నాతోని రెగ్యులర్గా టచ్లో ఉంటారు. మా పెద్ద చెల్లె missing December seventh, December fifth నేను మాట్లాడినా నేను.
ఓకే.
నాకు ఎలాంటి డౌట్ కానీ అంటే ఏదో జరగబోతుంది అన్నట్టు కానీ నాకు ఎలాంటి డౌట్ రాలేదు. నార్మల్గానే నార్మల్గానే
లాస్ట్ అంటే మీరేం మాట్లాడుకున్నారు, దేని గురించి మాట్లాడుకున్నారు జనరల్?
అంటే చెల్లెది రీసెంట్గానే ఎగ్జామ్ అయింది ఎంహెచ్ఎస్ఆర్బి, దానికోసమే సెప్టెంబర్లో జాబ్ మానేసింది. అది ఎలా అయింది ఏంటి, క్వాలిఫై అవుతావా అవ్వవా, దాని గురించి మాట్లాడాను.
పెళ్లి గురించి మాట్లాడిందా ఏమైనా మీతో?
లేదు, పెళ్లి గురించి నేనేం మాట్లాడలేదు.
పెళ్లి సెట్ అయింది ఇట్లా మాట్లాడుకున్నారని అలాంటిది ఏం చెప్పలేదు?
లేదు లేదు, ఏం మాట్లాడలేదు నేను. అంటే ఇన్ఫర్మేషన్ మాకు లేదు కదా నేను అడగడానికి క్వశ్చన్. అది చూస్తాను.
ఓకే, తను కూడా మీతో ఏం షేర్ చేసుకోలేదు, పెద్ద డాడీ కూడా ఏం చెప్పలేదు.
లేదు లేదు, చేసుకోలేదు, చెప్పలేదు చెప్పలేదు.
వాళ్ళు వాళ్ళే మాట్లాడేసుకొని వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు,
జస్ట్ అంటే పెళ్లి కాలేదు, ఎంగేజ్మెంట్ కూడా కాదు అది, జస్ట్ అనుకోవడం వరకే.
జస్ట్ మాట్లాడుకున్నారు. సో అనుకున్నారు. సో మీ ఆవిడ ఎవరైతే లలిత గారు ఉన్నారో ఆవిడతో మీ కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది?
అంటే మనం మాట్లాడడం పెద్ద ఏదైనా ఉంటే చెల్లెలతోని, పెద్దనాన్న కూడా ఆయన పెద్ద ఆయన కదా, కొంచెం భయం ఉంటుంది, మాట్లాడు. ఏదైనా ఉంటే అవసరం ఉంటే అది మాట్లాడేటోళ్ళం, ఏదైనా ఉంటే చెల్లెళ్ళతోనే.
సో మరి ఇప్పుడు కట్ చేస్తే పాపని చంపేసి ఒక సంచిలో కట్టేసి ఒక దగ్గర పాతి పెట్టారనే విషయం మీకు తెలిసిన తర్వాత మీ ఫస్ట్ రియాక్షన్ ఏంది?
ఫస్ట్ రియాక్షన్ అయితే ఆల్మోస్ట్ మేము చనిపోయినంత పని అయింది యాక్చువల్గా, నన్ను చంపేసినట్టే అయిపోయింది. ఆమె కూడా మాకు చెల్లెలే, నాతో పాటే పెరిగింది, నా స్కూల్లోనే చదివింది, డాడీ చదివించాడు నన్ను.
అవును, డాడీ చదివించారంటారు టెన్త్ వరకు.
చెల్లెని అన్న అంటే ఫోర్ ఇయర్స్ పెద్ద ఆయన అయిపోయింది. నన్ను చెల్లెని మమ్మీ చూసుకునేది టెన్త్ దాకా ఇక్కడే చదువుకున్నాం మేము. అంటే డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాం ఇంకా.
ఓకే, సో మీరు అక్కడ నిన్న డెడ్ బాడీని తీసేటప్పుడు వెళ్ళలే లేరా?
నా స్పాట్లో లేను లేను లేను
ఓకే, సో మీరు అంటే ఆల్రెడీ ఎడ్యుకేటెడ్, మీకు నాలెడ్జ్ ఉంది కాబట్టి దీని పట్ల మీరు ఎట్లాంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
పనిష్ అవ్వాలి, బయటికి రాకూడదు. మళ్ళీ మా చిన్న చెల్లె కూడా అండర్ థ్రెట్, మా పెదనాన్న కూడా థ్రెట్టే. ఎవ్వరు గ్యారంటీ ఏమో కూతురే అయినా కానీ ఎవరికి తెలుసు, మనం గ్యారంటీ ఇవ్వలేం కదా.
చిన్న చెల్లికి ఎందుకు ఉంటది, ఆమె కూతురు కదా. సో ప్రస్తుతానికంటే మీ పెద్ద డాడీ పొజిషన్ కానీ ఆ పాప పొజిషన్ కానీ ఇప్పుడు ఎలా ఉంది? బాబు కూడా ఉన్నాడు ఆమెకి?
ఉన్నారు.
బాబు కూడా ఉన్నాడా మీ లలిత ఆమెకి?
ఎవరికి?
లేదు
లేరు లేరు, ఒక్కతే
ఓన్లీ
లేదు, ఒక్క
ఒక పాప.
ఒక పాప.
ఒక్కటే పాప.
సో ఇప్పుడు డాడీ పొజిషన్ కానీ ఆ చిన్న పాప పొజిషన్ కానీ ఎలా?
ఇద్దరు పొజిషన్ అలానే ఉంది. డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు, మాట్లాడలేకపోతున్నారు సరిగా. ఏడుపు తప్ప వేరేది ఏం లేదు వాళ్ళ దగ్గర. ఉమ్.
సో మీకు December seventh sorry fifth last మాట్లాడింది అన్నారు కదా, ఈ ఫోర్ ఫైవ్ మంత్స్ లో మీతో అసలు కమ్యూనికేట్ అవ్వలేదు?
అవును అవును, అంటే కమ్యూనికేట్ అవ్వలేదు. నేను ట్రై చేశాను. సో కొన్నిసార్లు చెల్లెలు హాస్టల్లో ఉండడం వల్ల ఫోన్ పని చేయకపోవడం అలాంటివి ముందు చాలా జరిగాయి. కానీ వన్స్ తను కాంటాక్ట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ కాంటాక్ట్ చేసేది, మాట్లాడేది. కానీ ఆ డౌట్ అయితే రాలేదు. అందుకని మేము వెళ్ళడం కానీ, నేను బెంగళూరులో ఉంటాను, సో వెళ్ళడం కానీ అలాంటి ఏం జరగలేదు. అదే మా పొర అదే పొరపాటు అయిపోయింది.
మీ బిజీలో మీరు, వాళ్ళ బిజీలో వాళ్ళు.
అయినా కానీ రీచ్ అవుట్ చేయడానికి ట్రై చేశాను. అవ డిసెంబర్లో రెండు సార్లు, జనవరిలో రెండు సార్లు. తర్వాత సర్లే హాస్టల్లో ఉందేమో మరి ఎలా ఉందేమో అని ఇంకా సర్లే చెల్లెలే కాంటాక్ట్ అవుతుంది కదా అని.
సో ఇంకొకటి ఆమె మీద అంటే మీ సిస్టర్కి ఎవరైతే మహేశ్వరి గారు ఉన్నారో ఆమెకు ఆల్రెడీ పెళ్ళై డివోర్స్ అయింది అనేది ఒకటి సర్క్యులేట్ అవుతుంది. ఈ న్యూస్ గురించి ఏం చెప్తారు?
అది అది పచ్చి అబద్ధం. అది అది పచ్చి అబద్ధము.
ఓకే.
ఆ, చాలా మంచి అమ్మాయి. ఇక్కడ ఇవే మేము అలా ఫస్ట్ యాంగిల్ అయితే మేము ఇంట్లో డౌట్ పడలేదు. ఎలోప్మెంట్ ఏమన్నా జరిగి ఉంటుందని చెప్పేసి మేము వాళ్ళ ఫ్రెండ్స్ అందరిని ఎంక్వైరీ చేస్తే డ్యూటీకి వెళ్ళడం, రావడం, పడుకోవడం, తినడం ఇవి తప్పించి ఏం తెలియదని చాలా మంది దగ్గర అడిగాం. మాకు కూడా షాకింగ్గానే ఉంది. అండ్ ఆమె రీసెంట్ కాంటాక్ట్ హిస్టరీ చూస్తే కూడా మేము రెగ్యులర్గా మాట్లాడుకునే వాళ్ళు తప్ప, మళ్ళీ మధ్యలో సంబంధమైన అబ్బాయి రమేష్ నాయక్ అని అతని నెంబర్ తప్ప వేరే డౌట్ఫుల్ కానీ సస్పెక్ట్ఫుల్ నెంబర్స్ కానీ ఏం లేవు.
అంటే తన ఫోన్ ఇంట్లోనే వదిలేసి వెళ్ళిపోయింది, వాళ్ళ mother మొత్తం క్లియర్ హిస్టరీ చేసేసారంట కదా.
అవును అవును, కానీ మాకు తెలియడం లేట్గా తెలిసింది కదా, మేమేం చేయలేకపోయినాం. డౌట్ వస్తూనే ఉంది కానీ బ్యాక్ బ్యాక్ ఆఫ్ the మైండ్లో కాదేమోలే ఎందుకులే అలా వస్తుంది. కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది కదా.
మీ లలిత అనే పెద్దమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె ఎడ్యుకేటెడేనా?
ఎడ్యుకేటెడ్, టెన్త్ ఏమో కంప్లీట్ చేసి ఉండొచ్చు మోస్ట్లీ.
బట్ మీ ఫ్యామిలీలో మీ డాడీ సర్పంచ్ గత ఫైవ్ ఇయర్స్లో మీరు ప్రతి ఒక్కరు బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఎంప్లాయీసే ఉన్నారు.
అవును. ఉమ్, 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 ఉమ్.
ఇంత చదువుకొని ఇంత నాలెడ్జ్ ఉండి కూడా ఒక పాపను మీ అంతట మీరు కాపాడుకోలేకపోయినా అన్నారా? టచ్ లో లేక, లేదంటే దేని వల్ల జరిగింది ఇంత?
టచ్లో లేక అని కాదు, టచ్లో డిసెంబర్ ఫిఫ్త్ వరకు నేనే ఉన్నాను. కానీ ఇప్పుడు మిస్సింగ్ అని అనుకుంటే ఆ, జనవరిలో ఏదో ఇన్సిడెంట్ జరిగి ఉండాలి. కానీ ఇన్సిడెంట్ జరిగింది అదే రోజు. నేను నెక్స్ట్ రోజు టచ్ అయినా కానీ నాకు నా చెల్లెలు బతికి రా ఆ, రాకపోతుండే, నాకు శవమే దొరుకుతుండే. సో కానీ డిలే అయింది, కానీ ఏం చేయలేము.
సో ఫైనల్ గా దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇంట్లో వాళ్ళు కానీ ప్రస్తుత పరిస్థితి ఎలా ఉంది?
ఆ, వాళ్ళనైతే కఠినంగా శిక్షించాలి. మేమైతే వదిలే ప్రసక్తే లేదు. మా ఇంకా మేము వదలం అంతే. ఇక ఎవరెవరు ఇన్వాల్వ్ ఎంతమంది ఉండని ఇన్వెస్టిగేషన్లో ఇంకెంతమంది బయటకు వచ్చినా కానీ వాళ్ళని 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 వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
ఎంతమంది ఉండని, ఎంతమంది ఉన్నా శిక్ష శిక్షే. ఇవాళ ఇదే కాదు, రేపు ఇంకొని జరుగుతుంది. మీ ఇంట్లో చంపుకుంటా పోతారా? అదే లే, ఆడపిల్లలు లేని సంసారం సంసారం ఏడుంది.
మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ వేరే ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాను.
ఈ బాధ ఎవరికి రావద్దు, ఏ ఫ్యామిలీ కన్నా రావద్దు. మాకు వచ్చిన బాధలు వేరే ఫ్యామిలీ కూడా రావద్దు మేడం. ఈ ఫ్యామిలీ సరే, అందరూ ఆడపిల్లలు లేనిది ఎక్కడ
ఇప్పుడు ఏం జరిగినా ఏది జరిగినా చావుల వరకు మాత్రం వెళ్ళొద్దు, ఎందుకంటే ప్రాణం పోతే తిరిగి రాదు.
రా రాదు.
ఉమ్.
మనం ఒక నాలుగు నెలలు దూరం ఉండడంలో చంపుతుంది. సా అటువంటి మన దగ్గర ఉంటేనే, మన పిల్లల దగ్గర ఉంటేనే, మన ఫ్యామిలీ దగ్గర ఉంటేనే తెలిసిపోతుంది. తండాలలో కానీ ఎక్కడైనా ఉంటే తెలిసిపోతుంది మేడం.
ఉమ్.
మనం దూరం ఉండటంలో మనం ఏం తెలియదు. సరే వాళ్ళు జాబ్ చేసుకుంటారు, మేము మా పిల్లలు చేసుకుంటాం, మేము కొంతగా కొద్దిగా ఉన్న దాన్ని వ్యవసాయం చేసుకుని మా బతుకు మేము బతున్నాం.
అంతే.
అంతేగాని మేము ఏదో ఏమనికి దౌర్జన్యం చేసి ఆమె దౌర్జన్యం చేసి అయితే మేము చేయలేదు మేడం.
ఓకే.
అది అది ఏంటంటే మా ఘోరం అంటే ఆమె శిక్ష పడాలి మేడం. ఇటువంటి ఏ ఏ మీడియా మేడం, మీడియా వాళ్ళు కూడా దండం పెట్టి చెప్తారు.
ఖచ్చితంగా ఎవరిని వదిలిపెట్టదు న్యాయస్థానం.
మా ఘోరం అంటే ఆమె ఒక్కసారి చూడు నువ్వు, ఇప్పటిదాకా బస్తాలు కట్టేసి అంత నరకం సాధిన, ఇంత పిల్లలు కానీ సాధిన ఏం లాభం, పెద్ద చేసిన బతారు పిల్లలు. అంత ఘోరం అంటే అది ఏంది అసలు నాకు నేను ఊహించుకోలేను. నేను పుట్టిన నలభై సంవత్సరాలు నాకు నా పిల్లలు చిన్న వాళ్ళని కూడా నేను పెద్ద చేసిన, అంత అవస్థ పెంచుకున్నా, వాళ్ళు ఒక దెబ్బ కొట్టకుండా పెంచిన.
అదే అదే.
ఏది
అసలు ఆ పాప కాలేజ్ కోసమని వెళ్ళింది, లేదంటే మీ దగ్గరనే పెరిగేది నాకు తెలిసి.
మా దగ్గరనే ఉండే, లేకపోతే నాకు చేత కాదంటే అదే నా ఇంటి దగ్గర వేస్తే నేను ఏదో చేసి ఒక అయ్యా కాలు పట్టైనా ఇద్దును. అటు అటువంటిది అట్లానే ఏది లేదు మేడం. పానం బలి తీసుకుంది ఒక ఇల్లు కోసం, ఆస్తి కోసం ఇంకొనికి ఏదో చేయాలి అది నాగం చేసింది.
ఓకే అండి, డన్ డన్.
కానీ మేడం ఆమె కూడా బతకవద్దు భూమి మీద. ఎట్టేమంటేనే ఆమె గురి శిక్ష పడుతుంది. వాళ్ళు ఉన్న ఎంతమంది ఖచ్చితంగా కావాలి.
శిక్ష మాత్రం ఖచ్చితంగా పడుతుంది, కానీ ప్రాణానికి ప్రాణం అయితే తీసేంత కోర్టు అయ్యి ఇంకా మనకి రాలేదు సెక్షన్లు.
అదే మేడం, రాలేదంటే ఇంకొని జరగద్దు కదా. నాకు వచ్చిన బాధ రేపు మన ఎవరి ఇండ్లన్నా జరగవచ్చు.
అవును,
మేము మీడియా కూడా దండం పెట్టి చెప్తున్నా నేను, ఇది కాదు ఏ ఎటువంటి మా పరిస్థితి ఇంకోళ్ళకైతే జరగవద్దు మేడం, అదన్నా న్యాయం చేయాలి.
అంతే అంతే. తప్పకుండా ట్రై చేద్దాం, తప్పకుండా ట్రై చేద్దాం.
మీ మీడియా వాళ్ళకు నేను దయచేసి దండం పెట్టి చెప్తున్నా. కానీ ఇటువంటిది ఎవరికి ఎవరి పిల్లలు ఉన్నా ఒక ఆడపిల్లకైతే నష్టం జరగొద్దు.
పిల్లలే
నా ఇంట్లో నేను నష్టపోయినా వేరే వాళ్ళ ఫ్యామిలీలో కూడా నష్టపోవద్దు. ఇట్లా ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఇట్లా ఉన్నప్పుడు ఎవరి ఫ్యామిలీలో కూడా అట్లా కావద్దు.
అంతే.
అది కూడా నేను దండం పెట్టి చేసిన. దయచేసి మీ సుత ఇంకో పెళ్లి అయింది, ఇంకో అమ్మాయి, ఇగో మా వదిన ఎంత పది అబద్ధాలు ఆడి ఆమెను చంపిందో, ఇటువంటి మీడియా వాళ్ళు కూడా దండం పెట్టి చెప్తున్నా, అటువంటి అట్లా కూడా ప్రచారం చేయొద్దు.
ఫేక్ న్యూస్ ప్రచారం చేయొద్దు.
నువ్వు ఏడా ఎంక్వైరీ చేసుకో. ఇక్కడ హైదరాబాద్ గాను, ఇక్కడ ఏరియా ఇప్పుడు దేర్ప మండలమే కదా మాది, జనగాం జిల్లా దేర్ప మండలం.
అవును,
ఈడ కూడా మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు మేడం.
చేస్తాం చేస్తాం.
దాని మీద ఆ పెళ్ళి అయిందంటే ఏదైనా తెలిసిపోతుంది మీకు ఆటోమేటిక్గా. మీరు ఎక్కడైనా తిరుగుతారు.
లేదు లేదు, అంటే మాకు ఇక్కడికి వచ్చే వరకు కూడా మేము అదే అనుకున్నాం, బట్ ఇక్కడికి వచ్చాక మీరు చెప్పాక మాకు క్లారిటీ వచ్చేసింది.
మా ఇప్పుడు మా ఫ్యామిలీ చిన్నదేం లేదు తండల, మా పెద్ద ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో ఎవరు జాబర్సులు కానీ ఎట్లాంటి ఏం లేదు. మా ఫ్యామిలీలో జరగలే. మా తాతలు ముత్తాతల కాంచెలు కూడా ఎటువంటి సంపూర్ణ అనేది రాలే మేడం. ఆమె ఏం ఏమైందో తెలియదు మనకు.
అదే అదే.
ఒక లవర్ కోసం నా బిడ్డ పానం తీసింది. నేను చిన్నప్పటి నుంచి సాధన.
ఈ మధ్య అక్రమ సంబంధాలు ఎక్కువైపోయి ప్రాణాలు తీసేస్తున్నారు.
అగో బల్బు సొక్క బలిచింది తింటది.
రీసెంట్ గా ముగ్గురు పిల్లల్ని ఒక తల్లి చంపేసింది, మీరు విన్నారా ఇది?
ఆ నాకు తెలుసు మేడం, నేను యూట్యూబ్లో చూస్తా, నేను వార్తలు కూడా చూస్తా, టీవీలో చూస్తా, అన్ని నేను చూస్తూనే ఉన్నా.
అలాంటి ఎక్కువ ఇట్లాంటివి జరగకుండా ఆడోళ్ళకి కానీ మరి బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలంటారు?
నేను ఐదు సం ముద్దు చెప్పాలంటే శిక్షించాలి. ఒక్కళ్ళకి శిక్షించిన అనుకో ఇంకోటి చేయడు భయంతోని. ఇక ఎట్లా చేయాలి మేడం? అట్లా చేస్తే ఇంకొని బుద్ధి వస్తుంది. అందరు ఆడపిల్లలు ఉంటారు, మనదే కాదు, ఇవాళ నాకు జరగవచ్చు, రేపు ఇంకొని జరగవద్దు.
సరే అండి, తప్పకుండా మనమైతే అయ్యే వరకు అయితే ట్రై చేద్దాం.